Friends, welcome back to Golden Queen's. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మా మమ్మీ మా కోసం సర్వపిండిని అయితే ప్రిపేర్ చేసిందండి. అది ఎలా చేసుకోవాలనో చూసేయండి. మీ మీరు కూడా సర్వపిండి చేసుకుంటారా? అయితే కామెంట్ సెక్షన్లో సర్వపిండి అని కామెంట్ చేయండి. సర్వపిండికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే మా అమ్మ చెప్పేస్తుంది, వినండి.
హలో దోస్తులు, సర్వపిండి చేసుకోవడానికి అయితే రెండు గ్లాసుల బియ్యం పిండిని తీసుకున్నానండి ఇక్కడ నేను. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిగడ్డలు, అలాగే కొద్దిగా నువ్వులు, శనగపప్పునైతే ఒక వన్ అవర్ ముందే నానబెట్టేసుకొని పెట్టుకోవాలండి. అది మంచిగా నానిపోతుంది. నానబెట్టిన శనగపప్పును కూడా వేసుకోవాలి. తర్వాత కొత్తిమీర, అలాగే కరివేపాకును కూడా వేసుకోవాలి. తర్వాత వచ్చేసి కొద్దిగా జీలకర్ర, మన రుచికి సరిపడా ఉప్పు కారాన్ని కూడా వేసుకొని మనం పిండినైతే కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ మిక్స్ చేసుకోవాలండి. ఫస్ట్ అయితే ఇవన్నీ మిక్స్ అయ్యేలాగా ఒకసారి మిక్స్ చేసుకున్నాక కొద్ది కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేస్తూ మనం చపాతీ పిండిని ఎలా అయితే మిక్స్ చేసుకుంటామో దానికంటే కొద్దిగా మెత్తగా ఉండేలాగా ప్రిపేర్ చేసుకోవాలండి. అంతే అండి. దీనికైతే చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ అయితే పడతాయి. మనం ఈజీగా ఇంట్లో చేసేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది తెలంగాణ స్పెషల్ సర్వపిండి. మీకు ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. అలాగే మీరు కనుక మా ఛానల్ని కొత్తగా చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇలా పిండిని ప్రిపేర్ చేసుకున్నాక నేనైతే తాల్పిండి బిళ్ళలని దొరుకుతాయండి షాప్లో మనకి, వాటిని అయితే తీసుకున్నానండి. వాటికైతే ఇప్పుడు అందులో ఒక four to five tablespoon అయితే ఆయిల్ యాడ్ చేయాలి. ఎందుకంటే ఫస్ట్ అది కాబట్టి కొద్దిగా ఆయిల్ అనేది ఎక్కువ పడుతుందండి, మిగతా వాటికి అంత అవసరం ఉండదు. ఇలా ఆయిల్ని అయితే అప్లై చేసుకున్నాక కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని మనం మన అరచేతితోటి దాన్ని మంచిగా స్ప్రెడ్ చేయాలి. మనకి ఏదైతే తాలిపిండి బిళ్ళ ఎంత వెడల్పు అయితే ఉంటుందో అంతా మనం దాన్ని అయితే స్ప్రెడ్ చేసుకోవాలండి. మనం ఒకవేళ ఇవి తాలిపిండి బిళ్ళలు మన ఇంట్లో లేకపోయినా కానీ మనము ఇనుప మూకుళ్ళకు కానీ లేదంటే మనం కర్రీ చేసుకునే గంజులకు కూడా దీన్ని పెట్టుకోవచ్చు. చాలామంది దీన్ని గంజు పిండి అని కూడా అంటారండి. మీరేమంటారు? మీకు తెలుసా ఈ రెసిపీ? తెలిస్తే కనుక తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఆ తాలిపిండి బిళ్ళకి మొత్తం కూడా స్ప్రెడ్ చేసేసుకొని ఒక నాలుగు హోల్స్ అయితే పెట్టుకోవాలి. ఎందుకు అలా హోల్స్ పెట్టుకోవాలంటే మధ్యలో కూడా మనకి మంచిగా అది కుక్ కావాలంటే అట్లా హోల్స్ పెట్టుకుంటే మంచిగా కుక్ అవుతుందండి. ఇంకో దానికి కూడా ఇలానే పెట్టేసుకుంటున్నాను. ఇంతే అండి, చాలా ఈజీ. దీన్ని ఇలా మొత్తం అయితే పెట్టేసుకున్నాక పైనుండి కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేస్తే కొంచెం మెత్త మెత్తగా మంచిగా వస్తుందండి టేస్ట్ అయితే. మీకు వద్దు అనుకుంటే డైరెక్ట్ ఇలానే స్టవ్ పైన పెట్టేసుకుంటే సరిపోతుంది. అట్లా చేసుకుంటే మనకి సేమ్ గారెలు ఎలా ఉంటాయో టేస్ట్ అలానే వస్తుందండి, చాలా బాగుంటుంది. ఇంతే అండి, చాలా ఈజీ ప్రాసెస్. ఇప్పుడైతే దీన్ని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మనం స్టవ్ పైన అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకున్నామంటే అంతే అండి, సర్వపిండి అయితే రెడీ అయిపోతుంది. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా మా వీడియోస్ని షేర్ చేయండి. Thank you for watching friends. ఇక్కడ నుండి అయితే మ్యూజిక్ అనేది యాడ్ చేస్తాను. లాస్ట్ వరకు ఈ వీడియో మొత్తం చూసి లైక్ చేయడం అయితే మర్చిపోకండి.